ఒక పల్లెటూరులో రాము అనే కుర్రవాడు ఉండేవాడు. అతను చాలా మంచి మనసున్నవాడంట. కానీ అతనికి ఒక సమస్య ఉండేదంట. అతనికి ఎప్పుడు భయం ఎక్కువే అంట. అర్ధరాత్రి చీకటైనా, పిడుగైనా, వాన లేదా కుక్కల మొరుగులు విన్నా కూడా భయపడేవాడంట. ప్రతి చిన్న విషయానికి భయపడేవాడంట. గ్రామంలో ఒక పండుగ సందర్భంగా దుర్గాదేవి ఆలయంలో పెద్ద జాతర జరిగిందంట. అందరూ అక్కడికి వెళ్ళి దీపాలు వెలిగించి పూజలు చేశారంట. రాము కూడా వెళ్ళాడు. కానీ తన మనసులో నేను ఎప్పటికీ భయపడకుండా ధైర్యంగా ఉండాలని ఆలోచించాడు. ఆ రాత్రే గ్రామం దగ్గరలో ఒక క్రూరమైన అడవి పులి వచ్చి గొర్రెలపై దాడి చేసిందంట. అందరూ పరిగెత్తి దాంకున్నారు. రాము కూడా భయపడ్డాడు. కానీ వెంటనే దుర్గాదేవి ఆలయం గుర్తొచ్చింది. అతను చేతులు జోడించి, దుర్గమ్మ, నాకే కాదు మా గ్రామం మొత్తానికి ధైర్యం ఇవ్వండి, పులి నుంచి రక్షించండి అని వేడుకున్నాడంట. అప్పుడే పులి గర్జన ఆగిపోయింది. ఒక ప్రకాశవంతమైన వెలుగు కనిపించింది. ఆ వెలుగులో దుర్గమ్మ ప్రత్యక్షమై త్రిశూలంతో పులిని తరిమేశారు. తర్వాత గ్రామస్తులు రామును చూసి ఆశ్చర్యపోయారు. నువ్వు ధైర్యంగా నిలబడి ప్రార్థించావు, అందుకే అమ్మ రక్షించింది అన్నారు. ఆ రోజు నుంచి రాము ఇక భయపడలేదు. తన భయాన్ని దుర్గమ్మ ఆశీర్వాదంతో ధైర్యంగా మార్చుకున్నాడు. దీనివల్ల నీకేమర్థమైంది? భక్తి ఇంకా విశ్వాసం ఉంటే దుర్గమ్మ మనకెప్పుడు ధైర్యం ఇస్తుంది.